ముత్యాలమ్మ అమ్మవారి ఆలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఆలయానికి హ్యాండ్ బోర్ మరియు విద్యుత్ సదుపాయం కల్పిస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆరుకొత్తగూడెం సున్నంవారి గుంపులో నూతన ఆలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఆలయ పురోహితులు సున్నం కృష్ణ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తెల్లం వెంకట్రావు గారికి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే గారు కాసేపు భక్తులతో ముచ్చటించి నూతన ఆలయానికి విద్యుత్ సదుపాయము మరియు భక్తుల త్రాగునీటి సౌకర్యార్థం హ్యాండ్ బోర్ వేయిస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఆనందం వ్యక్తం చేసిన గ్రామస్తులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Avula Vijayabhaskar Reddy, PS market committee chairman Irpa Srinivasarao, Indula Buchibabu, Indula Ramesh, PSS chairman Vasubabu, Rajabbayi, Turram Ravi, Gorla Rajababu, Errababu, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల. ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే భద్రాచలం శాసనసభ సభ్యులు తెల్లం వెంకట్రావు గారి మాటల్లో విందాం.
వచ్చి అందరం కలుసుకున్నాం. అదే ఒక పండగ వాతావరణాన్ని భావించుకుంటూ ఈరోజు అమ్మవారి సంకల్పంతో, ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరం కూడా మన ఈ ఊరు, ఊరువాడ మరియు మన వాడ అంతా కూడా ఆరోగ్యాలతో ఉండాలి. ఒక నమ్మకంతో ఆ అమ్మవారిని నిర్మించడం, వాడి గుడి కట్టడం, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని. వారేం లేదు, అమ్మవారికి నన్ను ఆహ్వానించినందుకు టెంపుల్కి ఒక కరెంటు, అదేవిధంగా ఒక బోరు, వచ్చిన వారికి భక్తులందరికీ కూడా ఫెసిలిటీస్గా నీరు ఉండాలని అన్నందుకు ఆ రెండు నేను బోరు కరెంటు ఇప్పిస్తాను ఒప్పుకున్నాను. ఖచ్చితంగా రేపు ఎల్లుండి బోరు దింపిస్తాను 4-5 రోజుల్లో. ఇంకా ఎందుకంటే ఒక బోరు రారు కాబట్టి 5-6 బోర్లు చూసి ఆ బోరుకి ఈ బోరు దింపించుకుంటామని, మరియు కరెంట్ ఎస్టిమేషన్ నుంచి ఎంత అవుతుందో చూసి నా ఫండ్లో నుంచి వాళ్ళకి కరెంటు కూడా ఫీజు కట్టి ఈ టెంపుల్కి కరెంట్ ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. మీ అందరికీ మనవి చేసుకుంటూ ఆహ్వానించినందుకు మీ అందరికీ, నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. కొత్తగూడెం నందు చెరువు సున్నం గుంపు మా రవి ఆధ్వర్యంలో నా ప్రియమిత్రుడు, ఎప్పటి నుంచో కలిసిమెలిసి ఒక ఫ్యామిలీగా బతుకుతున్న రవి, ఇందులో వారి సహాయ సహకారాలతో వాళ్ళ పొలంలో ఇంకా ఇది ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలానే చెరువు గట్టు కింద ముత్యాలమ్మ వారిని గుడి కట్టి శంకుస్థాపనకి నన్ను పిలిచినందుకు వాళ్ళకి అందరికీ, ఆ కమిటీకి మొత్తానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ. ఇది thank you రమ్మా అందరికీ. ఒక బోర్ ఒకటి, కరెంట్ ఒకటి రావాలి.
ఒకసారి చూడండి.
ఓకేనా? ఎక్కువ వస్తే అందరూ వచ్చారు. కొద్దిగా ఇప్పుడు
<laughs> ఇట్రా ఇలా ఇలా ఎక్కడ చేస్తున్నావా? ఆటో మానేసావు.